జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర భవిష్యత్ భరోసా నారా లోకేష్ బాబు యువగళం పాదయాత్ర ముగింపు సభ ఈ నెల 20న భోగాపురం దగ్గర జరుగుతుంది. ఆ సభ విజయవంతం కోసం చర్చించడానికి స్థానిక జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ముఖ్య నాయకులతో పార్లమెంటరీ పార్టీ అధ్యక్షులు కూన రవికుమార్ అధ్యక్షతన సమావేశం జరిగింది.
ఈ రాష్ట్రం ఏం పాపం చేసిందో కానీ ఈ రాష్ట్ర ప్రజలు 5 కోట్ల మంది ఏం తప్పు చేశారో కానీ ఈ 4 సంవత్సరాల 7 మాసాల్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పైన జగన్మోహన్ రెడ్డి వారి ప్రభుత్వం ఉక్కు పాదంతో అణచివేసిందని చెప్పడానికి చాలా బాధ, ఆవేదన కలుగుతుంది. మొత్తం రాష్ట్రాన్ని ఈ 4.5 సంవత్సరాల్లో పూర్తిగా భ్రష్టు పట్టించాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పేరు చెప్తే ప్రతి ఒక్కరు కూడా అసహించుకునే పరిస్థితి వచ్చింది. మా లాంటి వాళ్ళం ఎక్కడికైనా వెళ్తే అచ్చెన్నాయుడు గారు మీ రాష్ట్రానికి రాజధాని ఏమి అని చెప్తే, అడిగితే చెప్పలేనటువంటి దౌర్భాగ్య స్థితికి ఈ రాష్ట్రానికి తీసుకొచ్చిన విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు నీకు 151 స్థానాలతో అధికారాన్ని ఇచ్చారు. 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధిని, సంక్షేమాన్ని సమాంతరంగా ఈ రాష్ట్రంలో ఎప్పుడూ జరగని విధంగా చేసినా సరే ఒక్క అవకాశం అని చెప్పి అబద్ధాలు చెప్పి చెప్పిందే చెప్పి నువ్వు అధికారంలోకి వచ్చావు. ఆ రోజు జరిగినటువంటి అభివృద్ధిని ఎక్కడ కూడా డిస్టర్బ్ చేయకుండా నువ్వు కొనసాగించగలిగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోనే ఒక అగ్రగామిగా తయారయ్యే పరిస్థితి ఉండేదని చెప్పి తెలియజేస్తున్నాను. నువ్వు వచ్చినప్పటి నుంచి ఒక కక్ష కట్టి 151 స్థానాలు గెలిపించారని కక్ష కట్టావా, లేకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అట్టడుక్కు వెళ్ళిపోవాలి.